బ్రో ఉమ్, తమిళ సినిమాలు చూస్తారా బ్రో?
హాయ్.
కోలీవుడ్
డబ్బింగ్ చూస్తా.
బెంగళే మనకు తమిళ రాదు కదా. సో ఇప్పుడున్న హీరోల్లో మీకు నచ్చిన హీరో ఎవరు?
ఆ, అజిత్.
అజిత్. ఓకే, ఇప్పుడు ఒకప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే అజిత్ గానీ ఇటు విజయ్ గానీ అటు రజనీ గానీ ఒక టాప్ మోస్ట్ హీరోస్ ఇండియా లెవెల్లో. ఇప్పుడు ఆ గ్రేస్ ఉందంటారా హీరోల్లో?
రజనీకాంత్ గారు పెద్ద ఆయన అయిపోయారు. కమల్ హాసన్ గారు కూడా ఈ మధ్య చ- చాలా గ్యాప్ ఇచ్చారు. రజనీకాంత్ గారు సినిమా త్వరలో రాబోతుందేమో, కానీ యంగ్ హీరోలు అంటే ఎవరు కనబడలేరు. ఎందుకంటే యంగ్ ఏజ్ దాటిపోయి అంత thirty plus forty plus forty plus లో ఉన్నారు, సిక్స్టీ ప్లస్ లో ఉన్నారు. వాళ్ళు పెద్దలు అయ్యేసరికి కొంచెం గ్యాప్ ఎక్కువ తీసుకుంటున్నారు. సో తమిళ ఇండస్ట్రీలో సినిమాలు అనేది ఇంక ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుందేమో అనే ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకంటే అజిత్ గారు కూడా రీసెంట్ గా కార్ రేసుల మీద బాగా ఇంట్రెస్ట్ పెట్టినట్టున్నాడు. ఇంకా ఆయన సాలి కిక్ లో ఉన్నంత వరకు సినిమాలు చేసిన ఇంకా అటు పోతే బెటర్, మన పర్సనల్ లైఫ్ కూడా ఎంజాయ్ చేద్దామనే పొజిషన్ లో ఉన్నట్టున్నాడు.
ఉమ్,
సో అటు వెళ్ళే పొజిషన్ కనబడుతుంది. విజయ్ చూస్తేనేమో పాలిటిక్స్ అని అంటున్నాడు. సో ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం మరి మనకు ఆయనకు చిన్నప్పటి నుంచి ఉందా పాలిటిక్స్, ఈ రకరకాల పాలిటిక్స్ చూస్తుంటే ఇంట్రెస్ట్ కలిగిందో ఆయన అటుపోతున్నాడు. సో ఖచ్చితంగా ఆ రేంజ్ లో అంత కిక్, ఎందుకంటే ఒకప్పుడు ఆ తుపాకీ సినిమాలు చూస్తుంటే, కత్తిలాంటి సినిమాలు చూస్తుంటే అమ్మ మొగుడు దొరికాడు రా బాబు కానీ తమిళ ఇండస్ట్రీకి ఒక మాస్ అన్ని కలిపి కొట్టేటోడు ఉన్నాడు రా అనే స్థాయిలో ఉండే ఆయన. ఆ, మిగతా వాళ్ళంతా ఎవరు ఎవరి పొజిషన్లో వాళ్ళు ఉంటే, ఎవరు ప- ఎవరు స్ట్రాటజీని ఎవరి హీరోయిజం వాళ్ళు కాపాడుకుంటే, ఈయన మాత్రం అన్ని రకాల కొట్టుకుంటూ వెళ్ళేటోడు. ఒకటే ఒకటి తల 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 తలపతి తల ఇలా రకరకాల పేర్లు అన్ని కలిపితే కూడా ఆయనే అనే ఫీలింగ్ అనేది. ఇప్పుడు సూర్య తమ్ముడు కార్తీక్ వీళ్ళు కూడా చాలా గ్యాప్ ఇస్తున్నారు.
ఉమ్,
రీసెంట్ గా కంగువా ఒకటి కాస్త కూస్త నిలబెట్టినట్టుంది సూర్యని. మళ్ళీ గ్యాప్ పరిస్థితి కనబడింది. ఎందుకంటే ఆ ఆ పొజిషన్ ఆ స్థాయికి తీసుకొచ్చి పెట్టిందంటే కొట్టుకుంటూ పోవాలి. మన సూర్య కంగువా కంగువా ఆ, సూర్య ఓకే. మళ్ళీ ఇంక మన ఇంకెవరో విక్రము మాక్సిమం అంతా ఏజ్డ్ అయిపోయారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు రీసెంట్ గా అమరం సినిమా తోటి అరే అసలు ఈయన ఒక టైం ఒకనొక టైంలో ఈయన సినిమాలు చూడాలా అనే ఫీల్, Sivakarthikeyan ఒకనొక టైంలో ఈయన సినిమాలు మనం చూడాలా అనుకున్న పరిస్థితులు ఉండేది.
Sivakarthikeyan.
రియల్ గా చెప్తాను, నాకు కూడా అలా అనిపించేది ఒక కొన్ని సినిమాలు చూసిన తర్వాత. ఇప్పుడు ఈ అమరన్ సినిమా చూసిన తర్వాత మా ఇండస్ట్రీకి ఒక మంచి హీరో దొరికిన రాబాయ్, కోలీవుడ్ ను కాపాడేవాడు దొరికిన రాబాయ్ అనే ఫీలింగ్ కలిగింది నాకైతే ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు విజయ్ రీప్లేస్ చేసే హీరో అమ్మ Sivakarthikeyan అనుకో.
విజయ్ కానీ సూర్య కానీ అజిత్ కానీ రీప్లేస్ చేయాలంటే Sivakarthikeyan. ఇలాగే కొద్దిగా మాస్తే తగిలించుకుంటూ పోవాలి. ఆ మధ్య లేడీ గెటప్ వేసి, అఫ్ కోర్స్ లేడీ గెటప్ వేసి డాక్టర్ గా బాగానే సక్సెస్ అయ్యాడు అనుకో. అలా కాకుండా ఒక ఐదేళ్ళు పదేళ్ళు కొట్టొచ్చిన స్టామినా ఉన్నది నాకు, ఆడ ఏజ్ ఉన్నది, స్టామినా ఉంది. ఎందుకంటే అమరన్ చూసిన తర్వాత అనిపించింది ఆ ఫ్యామిలీ హీరోగానే పనికి వస్తాడేమో అనుకున్నాం మనము. అమరన్ చూసిన తర్వాత ఓహో సిక్స్ ప్యాక్ కనుక ఈయనకు ప్రిపేర్ చేస్తే ఖచ్చితంగా అన్ని రకాలుగా దులిపడేరా దులిపడేయగలుగుతున్న ఫీలింగ్. ఎందుకంటే మనకి ఇండస్ట్రీలో ఒక నలుగురు ఐదుగురు ఉన్నాడు, ప్రభాస్, మహేష్ బాబు ఏజ్డ్ అయినా సరే మహేష్ మస్తు కొట్టుకుంటూ పోతాడు, రామ్ చరణ్, బన్నీ, ఎన్టీఆర్ ఖతర్నాక్ హీరో ఉన్నారు. అంటే మనకు ఒక పది ఇరవై ఏళ్ళ వరకు అసలు ఎటువంటి డోకా లేదు ఇండస్ట్రీకి. ఆడ ఎత్తుకోవాల్సిన పరిస్థితి వచ్చింది తమిళ ఇండస్ట్రీకి అయితే ఖచ్చితంగా.
సో ధనుష్ విషయానికి వస్తే ఏం చెప్తారు?
అవును, ధనుష్ కూడా కొద్దిగా పర్సనల్ ఇష్యూల వల్ల బ్యాక్ అయ్యాడేమో అనే ఫీలింగ్ కలుగుతుంది.
పర్సనల్ లైఫ్ పర్సనల్ అయిపోయి ఇండస్ట్రీ ఇండస్ట్రీనే. ఇండస్ట్రీ మీకు ఎన్ని ప్రాబ్లం ఉన్నా సరే హక్కును చేర్చుకుంటది. అలాగే ప్రేక్షకులు కూడా మిమ్మల్ని అభిమానిస్తారు. పర్సనల్ ప్రాబ్లం కొన్ని రోజులు ఆలోచిస్తారు, తిడతారు, వదులుకుంటూ వదిలేస్తారు. కానీ ఖచ్చితంగా మీ అభిమానం వాళ్ళకు మీ అభిమానం దొరుకుతుంది. మీ మీ అభిమానం వాళ్ళకు దొరకాలి, వాళ్ళ అభిమానం మీకు దొరకాలి. మంచి సినిమాలు రావాలి. సో ధనుష్ ధనుష్ వస్తే మాత్రం మళ్ళీ మాస్ కొట్టుడు కొట్టగలుగుతాడు. ధనుష్ అండ్ అమర్ వీళ్ళిద్దరు కనబడుతున్నారు. శివకార్తిక్ వీళ్ళిద్దరు అయితే బాగా కనబడుతున్నారు. కార్తీక్ కూడా వస్తే బాగుంటుంది అనిపిస్తుంది అనిపిస్తుంది. అన్న సీనియర్ అవుతుంది కానీ కార్తీక్ కూడా వస్తే బాగుండు. ఒక త్రిమూర్తులాగా వీళ్ళు ఉంటే ఇండస్ట్రీకి కొంచెం వెసులుబాటు ఉంటుంది, మంచి సినిమాలు వస్తాయనే ఫీలింగ్ ఉంది. ఎందుకంటే మన కార్తీ పాత ఓల్డ్ సినిమాలకు సంబంధించి చాలా బాగా చేస్తాడు యాక్టింగ్. ఆయన మస్తు అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది ఆయన యాక్టింగ్ ఆ టైప్ లో.
ఖై- ఖైదీ కానీ అటు
ఇంకా యుగానికి ఒకటి చూసాం కదా, ఎక్కడో పాత అసలు అంటే ఆ ఆది మానవుల కాలం నాటి వాతావరణం ఏదో చూపించిన ఫీలింగ్ కలిగింది. ఖచ్చితంగా వీళ్ళు ముగ్గురు ఉంటే మాత్రం త్రిమూర్తులాగా తమిళ ఇండస్ట్రీని నేలాలంటే వీళ్ళు ఉండాల్సిందే ఖచ్చితంగా.
Okay bro, thank you.